ముందుగా ముందుగా మన Praveen Telugu Traveller ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక ఛాన్స్ ఇస్తారా? మంచి మంచి వీడియోస్ అందిస్తాను. ఈ వీడియోలో వాలి సమాధి అలాగే వాలికి సంబంధించినటువంటి ఎముకలను నేను మీకు చూపించబోతున్నాను. ప్రస్తుతం నేను కర్ణాటక రాష్ట్రంలో ఉన్నటువంటి hampi దగ్గరలో అయితే ఉన్నాను. hampi నుంచి కొద్ది దూరం వెళ్ళిన తర్వాత పొలాల్లో అయితే ఈ ప్రదేశం అయితే ఉంటుంది. వాలిని రాములు వారు చెట్టు చాటు నుంచి బాణం వేసి చంపిన విషయం మనకు తెలిసింది. అయితే అప్పుడు వాలిని చని వాలి చనిపోయిన తర్వాత వాలిని ఇక్కడ దహనం చేయడం చేస్తారు కదా, అవి కొన్ని సంవత్సరాలు కొన్ని వందల ఏళ్ళ తర్వాత అవన్నీ భూమిలోకి వెళ్ళిపోయాయండి. దహనం చేసినప్పుడు ఆ మిగిలినటువంటి ఎముకలు అవన్నీ కూడా భూమిలోకి వెళ్ళిపోయాయి. అవి ఈ మధ్య కాలంలో ఇలా పొలం దున్నుతున్నప్పుడు బయటపడ్డాయని చెప్తారు. ఇక్కడ స్థానికులు చెప్పేదాని ప్రకారం వాలి సమాధి ఇక్కడే ఉందని, వాలికి సంబంధించిన ఎముకలు ఇవే అని చెప్తూ ఉంటారు. ఆ ప్రదేశం ఇదే. ఇదో మీరు చూస్తున్నారు కదా పైన, ఈ ప్రదేశం నుంచి వాలిని చెట్టు చాటు నుంచి రాములు వారు బాణం వదిలి ఇక్కడి నుంచేనండి బాణంతో కొట్టింది. అయితే వాలి అక్కడ ఎదురుగా కనబడుతున్నటువంటి ప్రదేశం నుంచి పరిగెడుతూ పరిగెడుతూ అంటే బాణం తగిలినాక కొద్ది దూరం నడుచుకుంటూ వెళ్ళి ఇక్కడ పడిపోతారు. ఇక్కడే వాలిని దహ వాలికి దహన సంస్కారాలు చేశారని చెప్తారు. ఈ ప్రదేశంలో మనకు బోన్స్ ఇవన్నీ కూడా మనం చూడొచ్చు. మీరు hampi వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ ప్రదేశాన్ని అయితే మీరు చూడండి, ఓకేనా? ఇకపోతే మన ఛానల్ ఆధ్వర్యంలో మనం నెక్స్ట్ శని శాంతి హోమం అయితే జరిపిస్తున్నాము. ఇది పదకొండవ పూజ అండి, పదకొండవ హోమం మన ఛానల్ ఆధ్వర్యంలో. మన ఛానల్ ఆధ్వర్యంలో నా పైన మీకు నమ్మకం ఉంది కదా, మన ఛానల్ పైన నమ్మకం ఉంది కదా, మనం మోసం చేయట్లేదండి, ఎవరికి మోసం చేయట్లేదు. నలుగురు బాగుండాలని అయితే మనం కోరుకుంటున్నాము, ఓకేనా? చాలామంది వాళ్ళ జీవిత కాలంలో శని శాంతి హోమం చేయించుకొని ఉంటారు. అలాగే ఈ సంవత్సరం చేయించుకునే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళందరికీ మంచి అవకాశం, తొందరగా మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. చాలా తక్కువ సమయం కూడా ఉంది, ఎవరు మిస్ చేసుకోకండి. కేవలం వెయ్యి నూట పదహారు రూపాయలు. జూలై పన్నెండు తేదీ హోమం జరుగుతుంది. కేవలం తక్కువ సమయం మాత్రమే ఉంది శనివారం రోజున. ఈ హోమం జరిపించే ప్రదేశం కూడా, ఆలయం కూడా చాలా గొప్ప ఆలయం అండి. శివాలయం మరియు నరసింహస్వామి ఆలయం అండి. ఇక్కడ శివుడు ఉంటారు, నరసింహస్వామి ఉంటారు, ఒకే గర్భాలయంలో ఉంటారు, ఓకేనా? ఇక్కడ నరసింహస్వామికి ముప్పై రెండు చేతులు ఉంటాయి, సుదర్శన చక్రం ఆకారంలో. ఈ ఆలయంలో పూజ చేయించుకోవడం అంటే నిజంగా ఎప్పుడో ఏదో జన్మలో మనం పుణ్యం చేసుకుని ఉంటేనే ఈ అవకాశం అయితే మనకు దక్కుతుంది. ఆలోచించండి. పూజ అయిపోయాక, హోమం అయిపోయాక మీ పేర్లు గోత్రనామాలు చదివేది, పూజ మొత్తం కూడా నేను మీకు మీకు వీడియో రూపంలో మీ వాట్సాప్కి అందిస్తాను. అలాగే ప్రసాదం కూడా మీ ఇంటికి వస్తుందండి. మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవడానికి ఇక్కడ కనబడుతున్నటువంటి నెంబర్కి కాల్ చేసి మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. నా పైన నమ్మకం ఉంటేనే నమోదు చేసుకోండి, లేదంటే వద్దు. ఖచ్చితంగా నలుగురు మంచి ఉండాలని కోరుకుంటానండి, మంచిగా ఉండాలని, ఓకేనా? ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః, హరి ఓం.